Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన తోటకూర ఫ్రైని ఎలా చేయాలో మీతో షేర్ చేయబోతున్నాను. కొన్ని ప్రాంతాలలో ఈ తోటకూరని పచ్చకూర అంటారు. మీరు కూడా సూపర్ టేస్ట్గా తోటకూర ఫ్రైని చేయాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మరీ లేట్ చేయకుండా ఈ తోటకూర ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకున్నాను. తోటకూర ఆకును తెంపి బాగా కడిగి ఆ తరువాత ఇలా కట్ చేసి తీసుకున్నాను. ముందుగానే మనం సన్నటి కాడలతో ఆకును తెంపి బాగా కడిగి ఇలా సన్నగా తరిగి తీసుకుంటే తోటకూరలో ఉండే సన్నటి ఇసుక అంతా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అందులోనే 10-15 మిర్చి అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసి గోలనివ్వండి. ఇవి దోరగా గోలిన తర్వాత 10-15 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చాపచ్చగా దంచి ఇందులో వేసి గోలనివ్వండి. తోటకూర ఫ్రైలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకోండి. మీరు కావాలంటే కచ్చాపచ్చగా దంచైనా లేకుంటే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత సరిపడా పసుపుని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి తోటకూర ఆకుని తీసుకోండి. ఇలా తోటకూర ఆకుని తీసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. అలాగే మనం ఈ ఆకుని ఫ్రై చేసేంత వరకు ఉప్పును వేయకండి. మనం ముందుగానే ఉప్పుని తీసుకుంటే ఆయిల్లో ఫ్రై చేయడం వీలు కాదు, వెంటనే నీళ్ళు ఊరుతాయి. కాబట్టి ముందుగా ఇలా తోటకూరను ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక 5 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి తోటకూర ఆకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి కలుపుకోండి. ఇలా ఉప్పును తీసుకొని ఫ్రై చేసేటప్పుడు తోటకూర నుండి నీళ్ళు ఊరుతాయి. ఆ నీళ్ళు ఊరడం తగ్గేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఒక 3-4 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే నీళ్ళన్నీ కూడా అయిపోయి పర్ఫెక్ట్గా తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకొని మనం అన్నంలోకైనా చపాతీలోకైనా కమ్మగా తినేయచ్చు. ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.